<laughs> రోజులు మారాయా? ఇవి నా రోజులు. బాబు, ఇంద్రకీలాద్రికి వెళ్ళాలి, వస్తావా?
హా అమ్మా, వస్తానమ్మా. ఎక్కడనమ్మా?
ఇంత రాత్రి సమయంలో రిక్షా బండి నడిపిస్తున్నావు, నీకేం భయం అనిపించట్లేదా?
భయమా? నాకెందుకమ్మా భయం? ఆ తల్లుండగా నాకెందుకు భయం? భయపడాల్సిన పనే లేదు, అంతా తల్లే చూసుకుంటుంది.
మ్మ్.
మా రిక్షా ఎక్కారు, డబ్బు లేకుండా వెళ్ళిపోతున్నారమ్మా.
నీ తలపాగాల పెట్ట చూసుకో.
తలపాగాలమ్మా? ఇదేంటి బంగారం? అంటే ఇప్పుడు నా రిక్షా బండి ఎక్కింది అమ్మవారా?
నీ తలపాగాల పెట్ట చూసుకో.